హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్బారెడ్డి. ఇప్పుడు మనం టీఎల్ఎంలో మన మరొక టాపిక్ చెప్పుకోబోతున్నాం, అదే చార్టులు. అదే చార్టులు. ఈ చార్టులు అనే టాపిక్ నుంచి చాలా బిట్లయితే లాస్ట్ డిఎస్సి టెట్లో రావటం జరిగింది. ఆ చార్ట్లు అనేవి మనకి దగ్గర దగ్గర ఒక ఎనిమిది రకాలైతే ఉన్నాయి. ఆ ఎనిమిది రకాల చార్టుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్ మనకి వంశవృక్ష చార్టు. వంశ వృక్ష చార్టు ఈ పేరులోనే ఉంది, వంశవృక్షాన్ని సూచిస్తుంది అన్నమాట. ఇది ఇది దేన్ని చూపిస్తుంది? వంశవృక్షం అన్నమాట. ఒక రాజుల వంశక్రమం. ఇప్పుడు మొఘల్ రాజులు అయితే ఉన్నారు. ఫస్ట్ మొఘల్ వంశాన్ని బాబర్ స్టార్ట్ చేశాడు. ఆయన నుంచి ఔరంగజేబు అంటే గొప్ప మొఘలులు ఔరంగజేబు వరకు మనకి వంశవృక్ష చార్ట్ అనేది ఉంటుందన్నమాట. వీళ్ళు గొప్ప మొఘల్లో ఔరంగజేబు వరకు ఎండ్. నెక్స్ట్ తర్వాత వాళ్ళని మళ్ళీ మొఘలులు అంటాం, ఓకేనా? ఇక్కడ బాబర్ మొఘల్ వంశ స్థాపకుడు, చివరి గొప్ప మొఘల్లో చివరివాడు ఔరంగజేబు అనమాట. బాబర్, హుమాయూన్, అక్బర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇది వంశవృక్ష చార్టు, రాజుల పరిణామ క్రమం, వాళ్ళ తర్వాత ఎవరు వాళ్ళ తర్వాత ఎవరు అనేది చూపిస్తుంది అనమాట. అది బాబర్, హుమాయూన్, అక్ అక్బర్, జహాంగీర్, అది ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకి వృక్ష చార్టు. నెక్స్ట్ ఏంటి? వృక్ష చార్టు. పేరులోనే ఉంది. వృక్షం ఎలా ఉంటుంది? చెట్టు ఒక కాండం ఉంటుంది, దాంట్లో బ్రాంచెస్ ఉంటాయి అన్నమాట. దాంట్లో బ్రాంచెస్ ఉంటాయి. అలానే ఇది కూడా అంతే, ఒకటి ఉంటుంది, దాంట్లోని బ్రాంచెస్ అనేవి వేరుగా ఉంటుంది. ఎలా? ఇప్పుడు ఒక సంవత్సరం వన్ ఇయర్, ఇయర్లో ఉండే మంత్స్ ఒక ఇయరే, దాంట్లో ఎన్ని ఉంటాయి? ట్వెల్వ్ ఉంటాయి అన్నమాట. ఒక ఇయర్ దాంట్లో ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి. అర్థమైందా? అదే వృక్ష చార్టు అంటే ఒక కాండంలో నుంచి వివిధ బ్రాంచెస్ ఉంటాయి కదా, అలాగా ఒక ఇయర్, ఒక విభాగం ఉప విభ విభాగాలు, ఒక విభాగం ఉప విభాగాలు అన్నమాట. నెక్స్ట్ మనకు వచ్చేసరికి ప్రవాహ చార్టు లేదా ఫ్లో చార్టు. ప్రవాహ చార్టు లేదా ఫ్లో చార్టు. ఫ్లో చార్టు ఇది ఎలా? ఒక సంస్థ పైనుంచి ఉన్నత స్థాయి నుంచి కింద స్థాయి వరకు మనకి చూపిస్తుంది అనమాట. దీన్ని ప్రవాహ చార్టు అంటాం. ఇప్పుడు కోర్టులు అనేవి ఉన్నాయి. ఆ కోర్టుల్ని ఎక్కడి నుంచి? సుప్రీంకోర్టు, సుప్రీం కోర్టు నుంచి హైకోర్ట్స్, District courts. Next కింద మళ్ళీ ఇక్కడ క్రిమినల్ కోర్టులు మరియు రెవెన్యూ కోర్టులు అనేవి ఉంటాయి. ఇలా ఎక్కడ ఇక్కడ ఉన్నత నుంచి కింద బేసిక్ వరకు మనకి ప్రవాహ చార్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ విద్యాశాఖ, దాని ఉప భాగాలు, న్యాయశాఖ, పురపాలక శాఖ, జంతురాజ్య వర్గీకరణ. నెక్స్ట్ ఇక్కడ మొక్కల్లో వర్గీకరణ, ఫస్ట్ నుంచి మొక్కలు అవి అనేది చూపిస్తుంది అనమాట, వృక్షరాజ్య వర్గీకరణ. నెక్స్ట్ వచ్చేసరికి టేబుల్ చార్టు. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి? Table chart. పేరులోనే ఉంది, టేబుల్ ఉంటుంది అన్నమాట. మనం హోటల్కి వెళ్ళాము తినడానికి, అక్కడ ఉంటుంది item cost, idli thirty five rupees, తర్వాత టూ అని ఉంటుంది, దోశ. ఓకేనా? అక్కడ ఏంటి ఒక ఐటము, దాని కాస్ట్, దాని కాస్ట్, ఒక ఐటెంకి సంబంధించిన ఒకదానికి ఒకటి తెలి సంబంధాలనే తెలిపేది టేబుల్ చార్ట్. లేకపోతే ఒకదాని డిఫరెన్సెస్ అనమాట. డిఫరెన్సెస్ కూడా మన టేబుల్లో రాస్తాం. డిఫరెన్సెస్ ఇప్పుడు లాంగిట్యూడ్స్, లాటిట్యూడ్స్ ఉన్నాయి. అవి లాంగిట్యూడ్స్ అంటే ఏంటి, లాటిట్యూడ్స్ అంటే ఏంటి? ఓకేనా? లాంగిట్యూడ్స్ దేన్ని తెలియజేస్తాయి? టైంని తెలియజేస్తాయి. లాటిట్యూడ్స్ మనకి ఒక ప్రదేశం ఎక్కడ ఉంది, భూమధ్య రేఖ నుంచి ఎంత దూరంలో ఉందో తెలియజేస్తాయి అన్నమాట. లాంగిట్యూడ్స్ ఏంటి? హాఫ్ సర్కిల్స్. లాటిట్యూడ్స్ ఏంటి? Full circles. ఓకేనా? లాంగిట్యూడ్స్కి ఒకటి ఉదాహరణ ఏంటి? Greenwich longitude. Okay, లాటిట్యూడ్స్కి ఉదాహరణ ఏంటి? ఈక్వేటర్ అనమాట. ఇలాగా డిఫరెన్సెస్ కానీ రెండు అంశాల మధ్య సంబంధాన్ని తెలియజేసేదే ఈ table chart. Next strip tease chart. Next ఏంటి? Strip tease chart. Strip tease chart. ఈ స్ట్రిప్ టీజ్ చార్ట్ అంటే, స్ట్రిప్ అంటే మనకి ఇక్కడ గుడ్డ, టీజ్ అంటే తొలగించటం. ఒక చార్టు పైన మనం దాన్ని కవర్ చేసుకుని వస్తాం ఒక గుడ్డతో. ఓకేనా? ఇది ఈ స్ట్రిప్ టీజ్ చార్ట్ అనేది బోధనలో ఆద్యాంతం విద్యార్థులు ఉపాధ్యాయుడి మీద దృష్టి, అంటే ఏం చెప్తున్నాడు సార్, ఏదో తీసుకొచ్చాడు అనే ఉత్సాహాన్ని కలిగిస్తుంది అనమాట. ఉత్సాహాన్ని కలిగిస్తుంది. దీన్ని ఎప్పుడైతే మనం తొలగిస్తామో అప్పుడు దాంట్లో ఉన్న చార్ట్లో ఉన్న విషయం అనేది కనపడుతుంది. బోధనలో ఆద్యంతం ఏకాగ్రతని కలిగించే చార్ట్ ఏది అని అడిగినప్పుడు స్ట్రిప్ టీ చార్ట్ అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అనేది ఆన్సర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లిప్ చార్టు. మీకు తెలుసు అసలు ఫ్లిప్ అంటే ఏంటి? తిప్పటం. ఫ్లిప్ అంటే ఏంటి? తిప్పటం.
రోజు చూస్తూనే ఉంటారు ఈ ఫ్లిప్ చార్ట్లు అనేవి. ఏంటో చెప్పనా? క్యాలెండర్స్. క్యాలెండర్స్ చూస్తారా? మనకి దానికి సంబంధించిన మ్యాటర్ అనేది ఒక్కోసారి వెనకిస్తాడనమాట. క్యాలెండర్స్లో ముందు ఒక మ్యాటర్ ఉంటుంది, దానికి సంబంధించిన మ్యాటర్ అనేవి ఇప్పుడు ఆ రోజు ఏ రోజు మంచిది, ఏ రోజు ఏ రోజు దశమి, తదియా, విధియా ఇట్లా ఉంటాయి కదా, దానికి సంబంధించిన కాలాలు అనేది ఉంటాయి. ఏంటి రాహుకాలం ఏది ఏంటి అనేది ఉంటాయి, వెనక ఉంటాయి దానికి సంబంధించిన అంటే విషయం. ఒక పక్క బొమ్మ, మరోవైపు విషయం. మనం ఏం చేస్తాం, దానికోసం తిప్పాలి, ఫ్లిప్ తిప్పుతాం, తిప్పి చూపిస్తాం, దాన్ని ఫ్లిప్ చార్టు అని అంటాం అనమాట. నెక్స్ట్ ప్రక్రియా చార్టు. నెక్స్ట్ ఏంటి? ప్రక్రియా చార్టు. ప్రక్రియ చార్ట్ అన్నమాట. ఈ ప్రక్రియ చార్ట్ అంటే ఏంటి? ఒక ప్రక్రియని చూపించటం, ఒక ప్రక్రియని చూపించడం అనమాట. ఇప్పుడు ఆహారం ఉంది, ఆహారం ఎలా తయారవుతుంది? ముందుగా వరి పంట వేయాలి, వరి పంటకి తర్వాత దాన్ని కొయ్యాలి, తర్వాత దాన్ని నూర్పిడి చేయాలి, దాన్ని మిల్లు పట్టించాలి, దాని నుంచి మనం కొనుక్కొని రావాలి అనేది ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియనే చూపించడం అనమాట. గింజలు నాటటం, తర్వాత దానికి దాన్ని సస్యరక్షణ చర్యలు చేపట్టడం, అక్కడి నుంచి దాన్ని కోత కోయటం, నూర్పిడి చేయటం, దాన్ని మళ్ళీ మిల్లులోకి తీసుకెళ్ళి ఆడించి బియ్యంగా మార్చడం, బియ్యాన్ని తీసుకొచ్చి ఉడికించి ఆహారంగా తయారు చేయటం. లేకపోతే ఇప్పుడు పత్తి నుంచి క్లాత్ రావటం, పత్తి నుంచి క్లాత్ రావటం, ఆ పత్తిని మనం ముందుగా ఒక మిషన్లో వేసి వడికి దాని నుంచి దారం తీసి దారాన్ని మళ్ళీ ఈ రాట్నం మీద పెట్టి వడికి అది అట్లా ఒక ప్రక్రియని చూపించేదాన్ని ప్రక్రియ చార్టు అని అంటాం అన్నమాట. నెక్స్ట్ కాలరీతి చార్టు. నెక్స్ట్ ఏంటి? కాలరీతి చార్టు, లేకపోతే కాలక్రమ చార్టు. కాలక్రమ చార్టు ఒక కాలంలో జరిగినవి, ఒక కొంతకాలంలో ఒక టూ డిస్టెన్స్ టూ ఇయర్స్ మధ్యలో జరిగినవి అనమాట. పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల వరకు భారతదేశ స్వాతంత్రోద్యమంలో జరిగినవి, లేకపోతే పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి రెండు వేల సంవత్సరం వరకు భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఏం జరిగాయి అనేది మన ఆ కాలం మధ్యలో ఇంపార్టెంట్ ఇయర్స్ అనేవి ఉంటాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో మనకి మొట్టమొదటి సిపాయిల తిరుగుబాటు జరిగింది. పద్దెనిమిది సారీ పద్దెనిమిది వందల యాభై ఏడు పంతొమ్మిది వందల యాభై ఏడు అన్నాను సారీ పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించారు. చివరగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది. ఇలా అన్నమాట. ఇలా మనకి కాలరీతి, ఆ కాలం మధ్యకాలంలో ఏం జరిగాయో తెలిపే చార్ట్ని కాలరీతి చార్టు అంటాం. ఈ కాలరీతి చార్ట్ అనేది తక్కువ అంశాల నుండి మనకి ఎక్కువ సమాచారం అనేది ఇస్తుందన్నమాట. ఎక్కువ సమాచారం అనేది ఇస్తుంది అది. నెక్స్ట్ ఇంకా మనకి గ్రాఫ్లు అయితే ఉన్నాయి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగితే మనం గ్రాఫ్లు అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ముందు బోర్డు రఫ్ చేసి గ్రాఫ్లు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం గ్రాఫుల గురించి తెలుసుకుందాం. ఈ గ్రాఫ్లు అనేవి మనకి మ్యాథ్స్లో వస్తాయి. గ్రాఫ్లు అనేవి మ్యాథ్స్లో వస్తాయి. ఆ గ్రాఫ్లు ఫస్ట్ది కమ్మీ లేదా దిమ్మె గ్రాఫ్. కమ్మీ లేదా దిమ్మె గ్రాఫ్. ఓకేనా? ఇది ఎక్స్ అక్షం, ఇది వై అక్షం. ఈ మనం ఈ కమ్మీ లేదా దిమ్మె గ్రాఫ్లో ఏం చూపించవచ్చు అంటే ఒక సంవత్సరం, సంవత్సరంలో పడిన వర్షపాతం, ఉష్ణోగ్రత, లేకపోతే ఒక ఇయర్.